నేను ఎలాంటి అయినా యాక్షన్ తీసుకోగలుగుతా. అది మేము లీగల్గా ఎట్లా చేయాలో అది మేము టేకప్ చేస్తాం అధ్యక్ష.
Okay,
సమాధానం చెప్పింది. సారీ ఫర్ ఇంటర్వెన్షన్ సార్, ఎందుకంటే సభ్యుడు అడిగిన ప్రశ్నకి మంత్రి గారు చెప్పిన సమాధానానికి ఎక్కడ దగ్గర దగ్గర పొంతన లేదు సార్. ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలో ఫీజు నియంత్రణకి ఏదైనా కమిటీ వేస్తున్నామా? ఆర్టీఐ యాక్ట్ ప్రకారము ఏదైతే ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తున్న ఫీజులు ప్రభుత్వం వాళ్ళు చెల్లించవలసిన దాన్ని ప్రభుత్వం చెల్లించాలి. దానికి ఏదైనా నియంత్రణ చేశామా? ఆ సమస్య మీద వచ్చి ప్రశ్న వేసిన ప్రశ్న అధ్యక్ష. దానికి వచ్చేస్తా ప్రైవేట్ పాఠశాలని కానీ ఆ నియంత్రణ కానీ ఆర్టీఐ యాక్ట్కి సంబంధించిన ప్రైవేట్ పాఠశాలలో ఉన్న ఆ విధి కానీ అది ఎక్కడ కూడా మంత్రి గారు మెన్షన్ చేయలేదు అధ్యక్ష. ఒక సమాచారం ఉంటే చెప్పండి అధ్యక్ష, అయితే తర్వాత అయినా పంపించమని చెప్పండి అధ్యక్ష.
అధ్యక్ష, ప్రశ్న ఒకసారి నేను చదవాలి అధ్యక్ష. మొదటి ప్రశ్న, whether the government is contemplating to bring in the private corporate schools within the purview of fee regulatory committee. నేను ఇచ్చిన సమాధానం, APSERCMC Act has been enacted in 2019. రెండో ప్రశ్న, if so at what time it will be implemented? It is already implemented కనుక ఈ this question does not arise. Third and fourth, the steps taken for implementation of common fee pattern for all private schools, details thereof. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాను అధ్యక్ష, జియో నంబర్ 53, 54 ఏదైతే ఆనాటి ప్రభుత్వం ఇచ్చిందో అది హైకోర్టు సెట్ అసైడ్ చేసింది. సో నేను గౌరవ సభ్యులకి వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఏమన్నానంటే, ఇది మ్యాటర్ సబ్జుడిస్, ఏపీఈఆర్ఎంసీ అనేది సబ్జుడిస్ అయింది, అది లీగల్గా మేము ఫైట్ చేసిన తర్వాత నేను యాక్షన్ తీసుకోగలుగుతానని చెప్పాను. నేను చాలా క్లియర్గా సమాధానం చెప్పాను. తర్వాత ఎల్ఓపి గారు ప్రశ్న లేని దాన్ని అడిగారు, ఆర్టీఈ గురించి అడిగారు అధ్యక్ష. ఇక్కడ ఎక్కడ ఆర్టీఈ గురించి లేదు అధ్యక్ష. ఆర్టీఈ విషయం కూడా ప్రభుత్వం కట్టుబడి ఉంది, దానికి ఒక పోర్టల్ ఏర్పాటు చేశాం. గత ప్రభుత్వం కన్నా ఎక్కువ మంది పేద పిల్లలకి ఆర్టీఈ ద్వారా మేము అడ్మిషన్స్ కూడా అందజేసాం అధ్యక్ష. ఆ వివరాలు నాకు లేక సుమారుగా 20,000, 22, 20, సారీ, 50,000 మంది పిల్లలకి ఆర్టీఈ కింద మేము అందజేస్తాం కూడా జరిగింది అధ్యక్ష. సో అది కూడా నేను సమాధానం చెప్తా, బట్ ఆర్టీఈ లేదు అధ్యక్ష. Matter subject అధ్యక్ష.
please. Question number 14152, Minister for Home.